Hi friends, welcome back to our channel AR Lifestyle. So మనం ఈరోజు అయితే శ్రీ హ్యాండ్లూమ్ షాప్లో ఉన్నాము. సో సారీని చూడగానే మీకు ఆఫర్స్ గుర్తుకొస్తాయి ఖచ్చితంగా. సార్, లాస్ట్ 3 వీడియోస్ మీరు ఇచ్చినవి కూడా సూపర్ రెస్పాన్స్ వచ్చింది, చాలా బాగా వచ్చింది.
అవునండి.
సో చాలా డేస్ తర్వాత వీడియో చేస్తున్నాము. సో కొత్త వ్యూవర్స్ కోసం ఒకసారి అడ్రస్ చెప్పండి sir.
Welcome back to Sri handlooms అండి. మనది shop number 60 and 61, 23 and 24 అండి. పిల్లర్ నెంబర్ వచ్చేసి 1641 విక్టోరియా అంటే ఇప్పుడు మనం మెట్రో ఉంటుంది, మెట్రో దగ్గర మనకు పిల్లర్స్ ఉంటాయండి. Victoria Memorial metro, Hyderabad.
Okay,
మనకు near by Kothapet, Dilsukh Nagar, sorry LB Nagar, Dilsukh Nagar మధ్యలో మీకు ఉంటుంది. అడ్రస్ ఏమాత్రం కూడా మీకు ఇబ్బంది ఉండదు. Sri Lakshmi white house complex, pillar number 1641, Victoria Memorial metro దగ్గర మీకు కొత్త హైదరాబాద్ అండి.
ఫస్ట్ గ్రౌండ్ ఫస్ట్ ఫ్లోర్లోనే షాప్ ఉంటుంది, గ్రౌండ్
గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంటుందండి. అవునండి.
సో వెరైటీస్ 1 by 1 చూద్దాము. ఇవాళ అయితే ఫుల్ ఆఫర్స్ ఉన్నాయి, అన్నీ కూడా latest collections. 1 by 1 start చేద్దామండి సార్. ఫస్ట్
యాక్చువల్గా ఫస్ట్ స్టార్టింగ్ నేను ఇప్పుడు మనకు మంచిగా వైరల్ అవుతున్న శారీస్ వచ్చేసి సెమీ గద్వాలండి.
ఓకే
మార్కెట్లో 3500, 4000, 4500 వరకు కూడా మనకు శారీస్ సేల్ చేస్తున్నారండి.
ఓకే,
ఇప్పుడు మనం చూపించే స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి సెమీ గద్వాల్లో ఇది జస్ట్ మీరు చూడొచ్చు పళ్ళు అండి.
అలా ఫాలింగ్
ఇందులోనే సెల్ఫ్లో కుట్టులో రెండు చూపిస్తాను. ఇది వచ్చేసి అవునండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుంది.
sari
ఇది ప్రైస్ వచ్చేసి 2500. మనం ఇప్పుడు ఇస్తున్న ప్రైస్ వచ్చేసి జస్ట్ 1450 మాత్రమే.
ఓన్లీ 1450,
జస్ట్ 1450 మాత్రమే.
ఓన్లీ 1450 సార్.
అవును సార్, అవును సార్,
సింగిల్ సారీ కూడా ఇస్తారు సార్. హోల్సేల్ ప్రైస్ సూపర్ ఉంది ఐటమ్ అయితే.
అవును సార్. AR life style అంటేనే best prices, offers sir.
offers చాలా బాగా వచ్చారు. లాస్ట్ వీడియోస్ కూడా మీరు కంపేర్ చేసుకుంటే కూడా ఆఫర్స్ ఇస్తారు. సో మీరు నచ్చింది సెలెక్ట్ చేసుకోండి, ప్రైస్ గురించి ఆలోచించకండి, మీకు నచ్చిందో కొనేసుకోండి. ఎందుకంటే అన్ని కూడా super offer, super rates.
Blouses వచ్చేసి ఇట్లా బ్లౌజ్ సేమ్ మీకు ఇప్పుడు ఏదైతే మీకు పళ్ళు ఉంటుందో సేమ్ అదే డిజైన్ తోటి మీకు బ్లౌజ్ వస్తుంది.
మొత్తం
ఎందుకంటే ప్రతిసారి మనం బ్లౌజ్ చూపించాం కాబట్టి. ఇవన్నీ self Gadwal, self semi Gadwal.
చాలా అంటే చాలా స్మూత్ ఉంది. సో ఇలా అన్నా కూడా మీకు శారీ ముడతలు పట్టడం అలాంటి లేదు, అంత స్మూత్ ఉంది అనమాట. So just for 1450 only sir.
50 sir,
Shipping charges separate, free shipping?
Free shipping అండి.
Free shipping ఇస్తున్నారు.
అవును సార్.
సో ఇంకొక offer, bumper offer, free shipping కూడా ఇస్తున్నారు. సో కలెక్షన్ చూద్దాము.
ఇందులో డిజైన్స్ సార్,
దేనికి దానికి అన్నట్టున్నాయి అసలు, ఒకదాని మించి ఒకటి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి కదా. సో వీడియో ఎండ్ వరకు చూడండి, ఎంతకంటే మంచి మంచి శారీస్ ఎక్సలెంట్గా వస్తాయి. మీరు ఏది కొనాలని సెలెక్ట్ చేసుకుంటే జస్ట్ చాలు, ప్రైస్ గురించి ఆలోచించకండి, నచ్చింది తీసుకోండి, అంత బెస్ట్ ప్రైజెస్ ఉంటాయి. సూపర్ ఉన్నాయి అసలు. సో మీకు కనిపిస్తున్న శారీలో కూడా మొత్తం బూటీ జెరీ వీవింగ్, అది ఎక్కడ ప్రింట్ అనేది ఉండదండి శారీ కూడా. సో మొత్తం వీవింగే కదా, ఎక్కడ ప్రింట్ లేదు కదా.
ఎక్కడ ప్రింట్ లేదు సార్. సారీ కాంబినేషన్స్ కూడా చూడొచ్చండి, ఎంత బాగున్నాయి చూడండి.
స్మాల్ ఉన్నాయి, బిగ్ బార్డర్స్ ఉన్నాయి, ఏది చెక్స్ ఉన్నాయి, ప్లెయిన్ ఉన్నాయి, బూటీస్ చాలా బాగున్నాయి.
మీకు బార్డర్లో కింది బార్డర్లో కంచి బార్డర్ వస్తుంది. చెక్స్ చూడొచ్చు, ఎంత బాగుంది చూడండి.
చాలా అంటే చాలా budget friendly price, 1450, super free shipping మళ్ళీ సార్.
ఫ్రీ షిప్పింగ్ అండి.
బల్క్లో కూడా తీసుకుంటారు నాకు అర్థమైపోతుంది.
అవును సార్, వాళ్ళకు కూడా మీకు బెస్ట్ ప్రైస్ ఇస్తామండి.
సో వాళ్ళకి ఎలా ఉంటుంది బెస్ట్ ప్రైస్?
కాకపోతే ఏంటంటే మనం హోల్సేల్ ప్రైస్ రివీల్ చేయడము కరెక్ట్ కాదు కాబట్టి మనము హోల్సేల్ వాళ్ళకు బెస్ట్ ప్రైస్ ఇస్తామండి.
చూడొచ్చు ఎంత బాగున్నాయి చూడండి.
ఒక్క వెరైటీలోనే ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయి చూడండి. సార్, కస్టమర్ స్క్రీన్ షాట్ తీసి ఫోటో పెడితే పర్టికులర్ సారీ వీడియో కాల్ కావాలంటే చూపిస్తాను.
చూపిస్తానండి,
పర్టికులర్ అన్ని కస్టమర్లే కానీ ఏదైనా పర్టికులర్.
100% చూపిస్తానండి.
సో స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్కి స్క్రీన్ షాట్ చేయండి.
మీకు ఇంకా నెంబర్ ఆఫ్ శారీస్ ఉంటాయండి. శారీ కాంబినేషన్ చూడొచ్చు ఎంత బాగున్నాయి చూడండి.
డార్క్ లైట్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగా వచ్చినాయి అసలు.
ఇవి సెల్ఫ్ గద్వాలండి. ఇందులోనే కుట్టు గద్వాలు కూడా చూపిస్తాను మీకు. ఏదైతే సేమ్ మీకు ప్యూర్లో ఉంటుందో అదే మీకు సెమీలో అండి.
కాంబినేషన్
ప్రైస్ వచ్చేసి జస్ట్ 1450 అండి.
ఫ్రీ షిప్పింగ్
ఈ ఛాన్స్ మాత్రం వదులుకోకండి, ఎందుకంటే ఇప్పుడు పెట్టుబడి పెట్టే వాళ్ళకు కూడా చాలా బెస్ట్గా ఉండే శారీస్ అండి ఇవైతే.
2-3 వేలు శారీ అన్నట్లే ఉంటుంది.
అవునండి, ఇది టర్నింగ్ బార్డర్ అంటారు దీన్ని. ప్రైస్ సేమ్ అండి, Same price.
Same price.
Colour combination చూడొచ్చు ఎంత
Combination చాలా బాగుంది. ఎల్లో వస్తుంది కాంబినేషన్ సూపర్ ఉంది, చాలా బాగా కనిపిస్తుంది మీకు. వీడియోలో కంటే బయట ఇంకా బాగా కనిపిస్తుంది అనమాట. అంత మంచి కాంబినేషన్.
మీకు పళ్ళు ప్రతి వాటికి అంటే శారీస్ చాలా ఉన్నాయి, చాలా కవర్ చేద్దామనే ఆలోచనతో మనం కొంచెం ఫాస్ట్గా చూపిస్తున్నానండి.
సో ఇంకా వెరైటీస్ ఉన్నాయండి, ఇంకా అసలు ఒకదాని మించి ఒకటి ఉన్నాయి. సో వీడియో ఎండ్ వరకు చూడండి. సో ఏది నచ్చితే అది తీసుకోండి. సూపర్ సూపర్ కాంబినేషన్, చాలా బాగున్నాయి.
జస్ట్ 1450 మాత్రమే అండి.
సో మీరు షాప్కి విజిట్ చేసి కూడా తీసుకోవచ్చండి. షాప్కి విజిట్ చేస్తే 2-3 తీసుకుంటారు, అంత తక్కువ ప్రైస్ ప్లస్ అంత క్వాలిటీ ఉన్నాయి. సో మీకు ఏదైతే చూసారో సేమ్ క్వాలిటీ వస్తుంది, ఎక్కడ కూడా తగ్గదు. మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువ క్వాలిటీ ఉంటుంది కానీ తక్కువ క్వాలిటీ అసలు ఉండదండి. సో మీరు బయట అనుకోవచ్చు 2-3 వేలు ఉంటున్నాయి, ఇక్కడ 1450 క్వాలిటీ ఇస్తారని. సార్ ఏమంటారు సార్ దానికి మీరు సమాధానం? బయట 2000 3000 ఉంది, మీరు 1450కి ఇస్తున్నారు కదా, మరి మీరు ఇచ్చేది క్వాలిటీ అంటారు, దానికి సమాధానం
100% క్వాలిటీ అండి. అందుకని మీరు కూడా చూశారు కదా ఇప్పుడు ఫాలింగ్ కానీ మీకు క్వాలిటీ కానీ సిల్క్ క్వాలిటీ అనిపిస్తుందా అనిపించట్లేదు అనేది కూడా మీకు అర్థమవుతుంది.
అంటే డౌట్ వస్తుంది ఆబ్వియస్లీ. సో నేను వాళ్ళకి
క్వాలిటీ the best అండి. ఎందుకంటే మనది మేజర్గా ఒక్కసారి ఇచ్చేదానికంటే కూడా మనం బ్రాండింగ్ గురించి ఎక్కువ జెన్యున్ ఉండాలి అనే ఆలోచన మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తామండి.
హోల్సేల్ ఓకే
నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి.
ఏం చూపిస్తున్నారు సార్?
ఇది వచ్చేసి సెమీ గద్వాలు. ఇప్పుడు మనం సెల్ఫ్లో చూపించామండి కంచి బార్డర్లో.
ఓకే,
మీకు ఇది కుట్టులో మీకు గ్యాప్ బార్డర్ వస్తుంది కదా, సేమ్ అదే ప్యాటర్న్లో మన గద్వాల్లో ఏ ప్యాటర్న్స్ వస్తాయి అన్ని ప్యాటర్న్స్ మనకు సెమీ గద్వాల్లో వస్తాయండి. ఇది వచ్చేసి మనకు లైన్స్ బార్డర్ అండి.
Right.
Lines border, gap border వస్తాయి ఇందులో కుట్టులో.
సో మీరు వెనక చూస్తే క్వాంటిటీ చూసారా, ఒక్కొక్క వెరైటీలో ఎంతెంత క్వాంటిటీ ఉందో అంత క్వాంటిటీ మెయింటైన్ చేస్తారు కాబట్టి మీకు ఇంత ప్రైస్ ఇవ్వగలరు, ఇంత బెస్ట్ ప్రైస్ ఇస్తున్నారు అనమాట. సో అది కూడా చూసుకుంటే హోల్సేల్ బెస్ట్ అనమాట.
ఇందులో బ్లౌజ్ వచ్చేసి మీకు కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే,
పళ్ళు వచ్చేసి మీకు రిచ్ పళ్ళు వస్తుందండి. ప్రైస్ వచ్చేసి 1450. ఇప్పుడు మనం ఇస్తున్న బెస్ట్ ప్రైస్ వచ్చేసి 1250 అండి, ఓన్లీ 1250.
ఓన్లీ 1250. బయట ప్లస్ ఉంది, కంపేర్ చేసుకోండి.
అవునండి.
ఇక్కడ 1450 రెగ్యులర్ ప్రైస్, బట్ ఇప్పుడు ఆఫర్ ఇస్తున్నారు 1250. ప్రైస్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. క్వాంటిటీ చూడండి, వన్ బై వన్ మీకు నీట్గా ఓపెన్ చేసి చూపిస్తారు. మీకు ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయొచ్చు, లేదంటే షాప్కి వచ్చేసేయండి. షాప్కి వచ్చి కూడా మీకు పర్చేజ్ చేసుకోవచ్చు. సో ఏదైనా సరే జస్ట్ 1250 రూపీస్ అండి.
ఇందులో కాంబినేషన్స్ కూడా మీకు నెంబర్ ఆఫ్ కాంబినేషన్స్ అండి. అంటే మనకి ఇది ఆఫ్లైన్లో చూసినట్టు అనిపించాలి వాళ్ళకి. ఇప్పుడు మనకు ఆన్లైన్లో చూస్తున్నట్టు అనిపించదు.
ఆన్లైన్లో చూడండి, మీరు ఆన్లైన్లో చూస్తున్నారు, ఇప్పుడు చూస్తున్నారు కదా, మీకు డార్క్ కనిపిస్తుంది. వస్తే ఇంకా డార్క్ ఉంటుంది. అంత చాలా బాగుంది అనమాట. కళ్ళకి మంచిగా ఆనుతున్నాయి శారీస్, అంత బాగున్నాయి శారీస్,
చూడొచ్చు ఎంత బాగున్నాయి చూడండి కలర్ కాంబినేషన్స్ కానీ.
సూపర్ ఉన్నాయి.
యాక్చువల్గా మధ్యలో కూడా చాలా వీడియో చేసేదండి, ఎందుకంటే ఏవైతే వైరల్ ఉన్నాయో అవి స్టాక్ ఫుల్గా ఉన్నప్పుడు చేయడమే బెస్ట్ అండి. దాని గురించి మనం కొంచెం ఏదంటే మనం తక్కువ వీడియోస్ చేసినా కూడా బెస్ట్గా ఉన్నప్పుడు మాత్రమే చేయాలని ప్రయత్నం చేస్తాము. ఇది రెగ్యులర్గా స్టాక్ వస్తుందండి.
ఓకే,
కాకపోతే ఏంటంటే ఫుల్గా ఉన్నప్పుడు వీడియో చేసేటప్పుడు మనకు ఉండాలంటే కొంచెం కష్టం అవుతుంది కాబట్టి వీడియో చేయడం కొంచెం వీలు కావట్లేదు. 100% మీరు షాప్ విజిట్ చేయండి. ఇంకా మీకు చాలా ఐటమ్స్లో మీకు కలెక్షన్, నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుందండి.
బాగున్నాయి కాంబినేషన్ ఒకదానికి ఒకటి.
మీరు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ చేయండి. Magenta with green, yellow with snuff,
Both side కూడా same border దానికి.
same border అండి. పళ్ళు వచ్చేసి మీకు రిచ్ పళ్ళు, పిస్తా గ్రీన్ విత్ స్నఫ్. అన్ని కలర్ కాంబినేషన్స్ కూడా మీకు ఒకప్పుడు వచ్చే కలర్స్ అండి ఇవన్నీ. మళ్ళీ ఇప్పుడు ఒకప్పుడు వచ్చే కలర్స్ ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయ్యాయి. ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయండి ఇప్పుడు ప్రజెంట్ అయితే.
కలర్స్ చూసారా ఎన్ని ఉన్నాయో. మీకు ఏది నచ్చితే అది మళ్ళీ ఒకసారి నీట్గా ఓపిక్గా చూసి నచ్చింది సెలెక్ట్ చేసుకోండి, బుక్ చేసుకోండి. 100% జెన్యూన్ షాప్. మీకు ఖచ్చితంగా శారీస్ మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తారో అలాగే వస్తాయి. అండ్ ఏదైతే చూపించారో అదే పంపిస్తారు మీకు.
జస్ట్ 1250 మాత్రమే అండి. ఈ ఆఫర్ని మాత్రం మీరు మిస్ చేసుకోకండి. గ్యాప్ బార్డర్ అండి. ఇందులో కూడా ఫుల్ సెట్ ఉంటుందండి. ప్రజెంట్ ఒక 2 డేస్ టైం అవుతుంది, అన్నీ రావడానికి కొంచెం మనకు లేట్ అయ్యింది.
ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ ఉంది.
చాలా చాలా కంఫర్ట్గా ఉంటుందండి. మీరు కాంబినేషన్స్ కూడా చూడవచ్చు. ఏది నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ చేసి సెండ్ చేయండి, మీకు ఈజీగా ఉంటుంది. మీకు ఏదైతే అర్థం కాలేదో అది స్క్రీన్ షాట్ సెండ్ చేయండి, మీకు ఆ సారీ మీకు మొత్తం ఫుల్ పిక్ కూడా పంపిస్తాం, ఈజీగా ఉంటుంది.
ఓపెన్ చేసిన దానిలాగే ఉంటాయండి కాంబినేషన్స్. మీకు నచ్చిన కాంబినేషన్ బుక్ చేసుకోండి.
లాస్ట్ టైం తీసుకున్న వాళ్ళైతే కామెంట్ పెట్టండి శారీస్ ఎలా ఉన్నాయనేది. ఇది వచ్చేసి మనకు సెమీ గద్వాల్లో కుట్టు శారీస్ సార్. మనం అందులో సెల్ఫ్ చూసాము, లైన్స్ చూసాము, ఇప్పుడు వచ్చేసి కుట్టు శారీస్. ఈ వీడియో మొత్తం ప్రతి ఒక్క ఐటమ్ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు అన్ని బెస్ట్ ఐటమ్స్, అంటే మ్యారేజ్లో మీకు పెట్టడానికి కావాల్సిన ఏం ఐటము అనేది ప్రతి ఒక్క ఐటమ్ మీకు కవర్ చేయడానికి ప్రయత్నం చేస్తానండి. వాళ్ళు బై ఛాన్స్ ఏదైనా రాకపోతే మాత్రం మీకు చూపిస్తాను. ఇంకా మీకు బనారస్లో 40-30 థౌజండ్ శారీస్ వరకు కూడా మన దగ్గర ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు మాత్రం ఓన్లీ పెట్టుబడి గురించి చేయడానికి మీకు వీడియో చేస్తున్నాను. బ్లౌజ్ వచ్చేసి మీకు కాంట్రాస్ట్ వస్తుంది, పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. ఇది కుట్టు బార్డర్ అండి, మీకు టెంపుల్ వస్తుంది పైన. బార్డర్ వచ్చేసి సేమ్ మీకు కంచి బార్డర్ వస్తుంది, చెక్స్ వస్తుంది.
ప్రైస్ ఎంత ఉంది?
ప్రైస్ వచ్చేసి ఇది 28 అండి. ప్రజెంట్ మనం ఇస్తున్న బెస్ట్ ప్రైస్ వచ్చేసి జస్ట్ 2500, జస్ట్ 2500 అండి.
2500.
ఇందులో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి. మీరు నెంబర్ చూస్తూనే వెళ్ళండి, మీకు శారీస్ నెంబర్ ఆఫ్ శారీస్ మీకు దాంట్లో ఏదైనా నచ్చింది సెలెక్షన్ చేసుకొని మీకు కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆ శారీ ఫుల్ పిక్ మీకు పళ్ళుది కానీ మీకు బ్లౌజ్ కానీ ఫుల్ పిక్ పెడతాను. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా ఎక్సలెంట్ కాంబినేషన్స్ అండి, చాలా చాలా బాగున్నాయి.
డిజిటల్ ఉన్నాయి, డార్క్ షర్ట్.
అవునండి, సేమ్ మీకు గద్వాల్లో ఎలాగైతే వస్తాయో సేమ్ కాంబినేషన్ సేమ్ బార్డర్స్ అండి. కాంబినేషన్స్ ఒక్కదాన్ని మించి ఒకటండి, ఒక్కదాన్ని మించి ఒకటండి.
ఇంకా చాలా ఉన్నాయండి.
అవునండి.
మీకు ఎన్ని కావాలంటే అండి, మీ ఓపిక, కస్టమర్ ఓపిక, కస్టమర్ ఓపికగా.
అంతే అండి. ఏదైనా నెంబర్ ఆఫ్ పీసెస్ ఇస్తేనే ఏమవుతుందంటే సెలక్షన్కి ఈజీ అవుతుంది సార్.
చాలా బెస్ట్ అసలు.
ఏదో 4 చూపించాము, సెలెక్షన్ చేసుకోము, ఒకటే శారీ కావాలంటారు, ఆ శారీ సోల్డ్ అయిందంటారు. ఇది ప్రాబ్లమ్స్ ప్రతి ఒక్క వీడియోలో జరుగుతాయండి. అది జరగకుండా ఉండాలి. మనం నెంబర్ ఆఫ్ ఐటమ్స్ పెట్టి మనకు వాళ్ళకు షాప్కి వస్తే ఎట్లా చూపిస్తారు, ఇంకా చూపించండి ఇంకా చూపించండి అంటారు కదా, అట్లా ఉండాలి. అట్లా ఉండాలనే వీడియోని ప్రయత్నం చేస్తానండి. మ్యాక్స్ అదే ప్రయత్నం చేస్తాము. ప్రైస్ ఒకటి బెస్ట్ ఇవ్వాలండి, ఈ రెండు జెన్యున్ క్వాలిటీ ఇవ్వాలి. వీటి మీదనే ఆధారపడి ఉందండి. ఏదైనా ఎవరి దగ్గర గొప్పతనం ఉండదు. మనము బెస్ట్ ప్రైస్ అంటే ఇప్పుడు వీడియో ప్రతి ఒక్క వీడియో ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోవాలంటారంటే మనం ఇప్పుడు ఎంత ప్రయత్నం చేసి ప్రతి ఒక్క షాప్కి వెళ్తారు, ప్రతి ఒక్కటి కంపేర్ చేయాలి. ప్రతి ఒక్కటి కంపేర్ చేసి మీకు ఏది బెస్ట్ అనిపిస్తుంది, క్వాలిటీ ఎలా ఉంది అనేది కూడా మీరు కామెంట్ కూడా పెట్టండి. ప్రతి ఒక్కటి మీకు ఈజీగా ఉంటుంది, వేరే వాళ్ళకి పర్చేజ్ చేసుకునే వాళ్ళకి కూడా ఈజీగా ఉంటుంది. కలర్స్ చూడొచ్చండి, ఎంత బాగున్నాయో చూడండి.
Big border, small border, medium border.
ఒక్క లైన్స్లోనే మీకు చెక్స్లోనే మీకు ఎన్ని దేంట్లో కావాలంటే దాంట్లో మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ అండి. చూడొచ్చు, ఇట్లా మొత్తం చూడొచ్చు, మొత్తం అంతా స్టాకే అండి.
వచ్చి సెలెక్ట్ చేసుకోవచ్చు. షాప్కి వస్తే కూడా ఆరామ్సే హాయి కూర్చొని మంచి సెలెక్ట్ చేసుకుని వెళ్ళచ్చు
కానీ ఇంత స్టాక్ పెట్టడానికి కూడా ఓన్లీ రీజన్ ఏంటంటే మీరు ఇచ్చే సపోర్టే అండి.
కస్టమర్స్.
అవునండి, వాళ్ళు ఇంత సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి జస్ట్ 2 days 3 డేస్కి మనకి ఇంత ఇప్పుడు హండ్రెడ్స్ ఆఫ్ శారీస్ మనం ఒకటే ఐటెంలో చూపించగలుగుతున్నామంటే
సో చూడండి అండి, 28, 25కి ఇచ్చేస్తున్నారు ఆఫర్ ప్రైస్.
ఎప్పటికప్పుడు బెస్ట్ ఆఫర్ తోటి బెస్ట్ ప్రైస్ తోటే ఇవ్వాలండి వాళ్ళకు.
ఒకదాని నుంచి ఒకటి వస్తుంది. డిజైన్స్ కూడా రకరకాల డిజైన్స్, టెంపుల్ బార్డర్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి అసలు.
సార్ ఒక్కటి సూపర్ అని లేదు సార్, ప్రతి ఒక్కటి సార్, ప్రతి ఒక్క శారీ మీరు క్వాలిటీ కూడా చూడండి.
అన్నీ క్వాలిటీ సూపర్ సార్. ఫస్ట్ క్వాలిటీ అసలు ఫస్ట్ చూసిన తర్వాత నేను మాట్లాడుతున్నాను.
ఇప్పుడు నేను కొన్ని సారీ చూసాను అనుకోండి, ప్రతి ఒక్కసారి ఓపెన్ చేసేసి మీకు అది సింగిల్ సింగిల్గా దాన్ని డీటెయిలింగ్ కూడా చెప్పుకుంటూ చేయొచ్చు. కానీ మనం ఏంటంటే వాళ్ళకి ఆఫ్లైన్లో ఎక్కువ సారీస్ చూపించాలంటే మనం డీటెయిలింగ్ కంటే కూడా మెయిన్ ప్రియారిటీ దానికి అది మాట్లాడుకునేయాలంటే ఇప్పుడు ఆ చీరనే వాళ్ళతో మాట్లాడేస్తుంది.
టైం
అలా ప్రియారిటీ ఇవ్వడం వల్ల.
మీకు నచ్చింది కూడా స్క్రీన్ షాట్ పెట్టారంటే మీకు కావాలంటే ఇంకా ఓపెన్ చేసి పిక్ పెడతారు, వీడియో కాల్లో కూడా చూపిస్తారు.
అవునండి. ఇప్పుడు మనకు లైన్స్ అయిపోయాయి, ఇప్పుడు మొత్తం ప్లేన్ అండి.
లైన్ మీద బూట్,
అవునండి, చెక్స్ వచ్చినాయి, లైన్స్ వచ్చినాయి, ప్లేన్ అండి. ఇందులో మనకు లైన్స్ వచ్చాయి ఇప్పటిదాకా, ఇప్పుడు ఇది వచ్చేసి lines plain, Same price అండి, అన్నీ మీకు సేమ్ ప్రైస్.
same price. ఇది కూడా బార్డర్స్, కాంట్రాస్ట్ బార్డర్.
టోటల్ కుట్టు బార్డర్స్ అండి. అన్నిట్లలో మీకు స్మాల్ బార్డర్ ఉంటుంది, బిగ్ బార్డర్ ఉంటుంది.
ప్రతి ఒక్కళ్ళు కూడా ఖచ్చితంగా మెయింటైన్ చేయాల్సిన శారీ అనుకుంటా, అంత బాగుంది సార్.
అవునండి, అవునండి,
బడ్జెట్ ఫ్రెండ్లీగా. అసలు ప్యూర్లో వచ్చిన డిజైన్స్ మొత్తం కాంబినేషన్స్ కూడా వచ్చాయి.
100% అండి, Same combinations.
Gadwal speciality colour combinations కదా, డార్క్ కాంబినేషన్స్ వస్తాయి.
అవునండి, మీకు ఏదైనా ట్రెడిషనల్లో వచ్చే కలర్స్ బెస్ట్గా ఉంటాయండి. వేరే అదే ఎల్లో వేరే మీకు ఫ్యాన్సీలో రఫ్గా ఉంటాయి కొంచెం, ఇవి అట్లా ఉండయి, ఎబ్బెట్టుగా అస్సలు ఉండయి, చాలా నీట్గా ఉంటాయి.
కానీ అసలు ఇంత చూపిస్తున్నా కానీ బోర్ కొట్టట్లా, కలర్స్ అంత బాగున్నాయి అసలు.
అదే అండి. ఇంకా ఇవే శారీస్ ఓపెన్ చేసి చూపించినామంటే ఇంకా టైం ఎంత అవుతుంది అనేది చూడండి.
కానీ చూస్తారండి, ఎందుకంటే అంత బాగున్నాయి కాంబినేషన్స్.
స్టఫ్ ఉన్నది ఇప్పుడు మీకు 40 minutes అయినా కూడా లెంత్ ఎంత లెంత్ అయినా కూడా చూస్తారని మనం ఇది శారీస్ కూడా అన్నీ చూపించాలి, ఆఫ్లైన్లో చూపించినట్టే చూపించాలనే ఆలోచనతోటే మనం ఇది చేసామండి. ఇందులోనే కుట్టులో మనము టర్నింగ్ కూడా చేయించామండి, అది కూడా చూపిస్తాను. సెల్ఫ్లో మీకు టర్నింగ్ చూపించాను, అదే కుట్టులో కూడా చూపిస్తాను. సెల్ఫ్లో టర్నింగ్ వచ్చేసి మనకు ప్రైస్ జస్ట్ 1450 మాత్రమే. ఇది కుట్టు వచ్చేసి 2500. మీకు నెక్స్ట్ ఐటమ్ చూపిస్తానండి. ఇప్పుడు ఇది మనకు టర్నింగ్ గద్వాలండి.
గద్వాలని ఇంకొక వెరైటీ,
అవునండి, చూడొచ్చు, మీకు మీనా వస్తుంది.
ఎంత బాగుందో చీర. నార్మల్ ఎలా ఉంది, ఓపెన్ చేస్తే ఎలా ఉంది, అంత బాగుంది అసలు.
ఇది ప్రైస్ వచ్చేసి 3000 అండి. అవునండి,
మీనా మొత్తం
అవునండి. ఇందులో ఇది కొత్త ఐటమ్ అండి. ఇందులో నెంబర్ ఆఫ్ పీసెస్ అండి. ఎందులో అయినా మీకు ఫుల్ ఫ్లెడ్జ్గా ఉంటాయి.
అసలు చాలా హెవీగా ఉంది కానీ చీర చాలా స్మూత్ ఉంది.
శారీ చాలా బాగుంటుందండి.
ఇది ప్రైస్ జస్ట్ 3000 అండి. కాంబినేషన్స్ ఎలా ఉన్నాయి, ఐటమ్స్ ఎలా ఉన్నాయి అనేది కూడా మీరు కామెంట్లో పెట్టండి. ఎందుకంటే మనం
అసలు ఎన్ని చీరలు ఓపెన్ చేసి చూపించడానికైనా మీరు కమెంట్ పెట్టాల్సిందే, అంత ఓపికగా చూపించారు. నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. ఇప్పుడు మన గద్వాల ఐటమ్ అయిపోయినాయి కదండి. ఇవి ఇక్కత్ అంటే ఇప్పుడు మనకు ఈ వీడియోలో ఇప్పుడు ప్రజెంట్ ఏవేవైతే వైరల్ అవుతున్నాయో ఆ శారీస్ అన్నీ మనం ఈ వీడియోలో చూపించాలనే ఆలోచన అండి. ఎందుకంటే పెట్టుబడికి చాలామందికి అండి, చాలామందికి యూస్ఫుల్ వీడియో అయి ఉండాలనేది ఒక చిన్న ఆలోచన అండి.
పెళ్ళిళ్ళు ఉన్నాయి.
చాలా రోజులైంది, వాళ్ళకు కూడా బెస్ట్గా అనిపించాలి, వీడియో చూసినందుకు యూస్ఫుల్గా అనిపించాలి. ఇవన్నీ ఇక్కత్ శారీస్ అండి. ఇప్పుడు మీకు ఏదైతే బార్డర్ ఉందో అది మీకు పళ్ళు, సారీ ఇది మీకు కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. వీటికి బ్లౌజ్ ఉండదండి.
ఓకే,
మనం దీనికి
స్మూత్ ఫ్యాబ్రిక్,
అవునండి, ఇది ప్రైస్ వచ్చేసి జస్ట్ 1500 మాత్రమే అండి.
ఓన్లీ 1500. హ్యాండ్లూమా సార్ ఇది?
ఇది హ్యాండ్లూమ్ కాదండి, ఇది వచ్చేసి చిట్కీ అద్దడం మొత్తం హ్యాండ్తో చేస్తారండి. ఓన్లీ లూమ్ మాత్రం పవర్ లూమ్ అండి. చిట్కీ కట్టేది ఆ విధానం అంతా హ్యాండ్ది, ఓన్లీ నేసేది మాత్రం పవర్ లూమ్లో అండి. ఇది 100% అండి ప్యూర్ పోచంపల్లి.
పోచంపల్లి అయినా సార్?
మీకు మర్సరైజ్డ్ కాటన్ అంటారండి. కాటన్ కంఫర్ట్ చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇది ప్రైస్ వచ్చేసి జస్ట్ 1500 మాత్రమే.
డిజైన్స్ కూడా బాగుంది.
ఇవి చాలా ఫుల్గా అంటే ఒక్కొక్కరు 30-40 శారీస్ కూడా తీసుకెళ్తారండి. ఎందుకంటే పెట్టుబడి పెట్టడానికి కానీ ఈ క్వాలిటీ కానీ చాలామంది నచ్చుతారు. ఇందులో కలర్ కాంబినేషన్స్ అండి. కొంచెం వీడియో మనం ఎందుకు ఇంత ఫాస్ట్గా చూస్తున్నామంటే కొద్దిగా లెంత్ కాకుండా, అవునండి ఎక్కువ వెరైటీస్ ఇప్పుడు ఏవేవైతే యూస్ఫుల్గా ఉన్నాయో ఆ యూస్ఫుల్ ఐటమ్స్ అన్నీ ఈ వీడియోలో కవర్ కావాలి.
ఎక్కువ వెరైటీస్ చూపింది.
జస్ట్ ఏదో చూపించామంటే ఒక 4-5 శారీస్ చూపించినట్టు కాకుండా దాంట్లో నెంబర్ ఆఫ్ పీసెస్ చూపిస్తే మీరు సెలెక్షన్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందన్న ఆలోచనతోటి మనము నెంబర్ ఆఫ్ పీసెస్ చూపిస్తున్నాం. కాకపోతే ఫుల్ ఫ్లెడ్జ్గా దాన్ని ఓపెన్ చేసి మాత్రం చూపించట్లేదు, అదొకటి మాత్రం మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే పళ్ళు చూపించట్లేదు, బ్లౌజ్ చూపించట్లేదు అనే కంటే మీకు ఏదైతే నచ్చిందో ఆ శారీ మీరు ఫోటో పెట్టమని చెప్పండి, మేము 100% మీకు రెస్పాన్స్ ఇస్తాము. నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. సార్ ఇది నారాయణపేట్, సేమ్ గద్వాల ఎట్లయితే ఇప్పుడు ఉందో నారాయణపేట కూడా ఫుల్ ఫ్లెడ్జ్లో ఉందండి, ఫుల్ ట్రెండింగ్లో ఉంది.
ట్రెండింగ్.
పైతాన్ పళ్ళు మీరు చూడొచ్చు, పళ్ళు ప్లస్ మునియా బార్డర్, మునియా బూటీ ప్లస్ ఇది నారాయణపేట బార్డర్.
బ్లౌజ్ వచ్చేసి ఇది నారాయణపేట సిల్క్ అని అంటారండి. ఇది ప్యూర్ కాదు, మనకు ప్యూర్ సిల్క్ మార్క్ అయితే ఇందులో రాదు. సిల్క్ మార్క్ వస్తుందని చెప్పి నేను మాత్రం ఇంతకుముందు లాస్ట్ టైం మనం కంచి చేసినప్పుడు కూడా సిల్క్ మార్క్ అని చెప్పి సిల్క్ మార్క్ కంపల్సరీ ఇస్తాము. వీటికి సిల్క్ మార్క్ రాదు, కాకపోతే క్వాలిటీ మాత్రం చాలా చాలా బెస్ట్గా ఉంటుంది. ఇది ప్రైస్ వచ్చేసి మనకు 3500 అండి. మార్కెట్లో వచ్చేసి 5500 వరకు ఇది సేలింగ్ ప్రైస్ అండి. మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసి జస్ట్ 3500. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ మనం దీన్ని డెవలప్ చేశాము. ఇందులో చూడొచ్చు మీరు నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి. సేమ్ సెమీ గద్వాల్ ఎట్లనో అట్లనే ఇది మీకు ప్రతి ఒక్క శారీ ఓపెన్ చేయట్లేదండి. శారీ ఓపెన్ చేస్తే అవునండి కుట్టు బార్డర్ అండి. ఇది చూడొచ్చు, ఓపెన్ చేస్తే ఎంత బాగుంటుందంటే శారీ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకు మ్యారేజ్లో సత్యనారాయణ కథ కనుకోండి, నెక్స్ట్ సెకండ్ పార్టీస్కి కంపల్సరీ ఇవి ఎక్స్క్లూజివ్గా కనిపిస్తాయండి. కాంబినేషన్స్ అయితే చాలా చాలా బెస్ట్గా ఉంటాయి. మీరు ఏది నచ్చిందో అది స్క్రీన్ షాట్ చేసి సెండ్ చేయండి. మీకు విత్ పళ్ళుతో చూపిస్తాను, ఎందుకంటే వీడియో చాలా లెంతీగా అవుతుంది కాబట్టి నేను చూపెట్టలేదండి. ఏ సారీ అయినా నచ్చినా కూడా మీరైతే స్క్రీన్ షాట్ సెండ్ చేయండి. ఇందులోనే మీకు రుద్రాక్ష బుట్ట అండి, సేమ్ పళ్ళు సేమ్ ప్యాటర్న్. మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మనకు ఇది రుద్రాక్ష, మనం మునియా బూటా చూపించాం కదండి, ఇది రుద్రాక్ష బూటా విత్ మీనా బూటా అండి. జస్ట్ ప్రైస్ వచ్చేసి 3500. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ ఫుల్ ట్రెండ్లో ఉన్న శారీస్ చూపించడం వల్లనే ఈ వీడియో చూసిన దానికి బెనిఫిట్ ఉంటుందన్న ఆలోచనతో ఇది మనం ప్లాన్ చేసినామండి. ప్రైస్ జస్ట్ 3500 మాత్రమే. ఇందులోనే మనకు ఇప్పుడు లెహంగాస్ కండి, లెహంగాస్కు ఇప్పుడు సెమీ గద్వాల్ కానీ ఈ నారాయణపేట కానీ మనకు మంచిగా క్రేజ్ రావడానికి రీజన్ ఏంటంటే ఇవి మనకు లెహంగాస్ కూడా బాగా ఫుల్ ఫ్లెడ్జ్గా సేల్ అవుతుందండి.
సేల్ అవుతుంది.
అందుకనే మనకి ఇది ఏంటంటే చివరి వరకు కూడా మనకు బూటా చివరి వరకు చివరి హాఫ్ మీటర్ వరకు కూడా మనకు ఫుల్గా సేమ్ ఇదేదైతే లెంత్ ఉందో ఆ లెంత్ వరకు వస్తుంది కాబట్టి మనకు లెహంగాస్ కూడా బాగా ప్రియారిటీ ఇస్తారండి. పళ్ళు కూడా మీరు చూడొచ్చు, దీన్ని బ్లౌజ్ లాగా కూడా కుట్టించుకుంటారు. మంచి ట్రెండ్లో కోట్ లాగా, హాఫ్ కోట్ లాగా కూడా ఇది స్టిచ్ చేసుకుంటారు. చాలా ట్రెండ్ నడుస్తుంది ఇది. మీరు ఇట్లా హ్యాండ్స్ కూడా ఇది వేసుకుంటున్నారు. ట్రెండింగ్ అంటే మనం చేసుకున్న దాన్ని బట్టి ఆ శారీ ట్రెండ్, ఆ లెహంగా ట్రెండ్ అనేది చేంజ్ అవుతుందండి. ఇది ప్రైస్ వచ్చేసి మనకు 4200 అండి. మనం 3500 వచ్చేసి మునియా సారీ నారాయణపేట బార్డర్ అండి. ఇది వచ్చేసి కంచి బార్డర్ మనకు జస్ట్ 4200 అండి. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ మనము చేశాము. ఇందులో కంచి పళ్ళు లాగా రిచ్ పళ్ళు వస్తుంది, నారాయణపేట పళ్ళు మీకు పైతాన్ పళ్ళు లాగా వస్తుంది. కాంబినేషన్స్ అయితే లెహంగాస్కి అయితే చాలా చాలా మంది అండి. ఇవి మనకు అంటే ఎప్పటి నుంచో వీడియో చేద్దామని చాలాసార్లు ట్రై చేశాము. కాకపోతే ఇది ఎప్పుడు కూడా మనకు ఫుల్ ఫ్లెడ్జ్గా శారీస్ దొరకట్లేదు కాబట్టి మనము చేయలేదు. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ టైము
బాగుంది కాంబినేషన్.
ట్రెడిషనల్లో ఇప్పుడు అన్నిటికీ అన్ని డిజైన్స్కి మంచి ట్రెండ్ వచ్చిందండి ఇప్పుడు. అందుకంటే అందరూ అంత మంచిగా ఆదరిస్తున్నారు ట్రెడిషనల్ స్టైల్ని. చాలా హ్యాపీగా ఉంది. ఎప్పుడైనా మన ట్రెడిషనల్ స్టైల్ని ఆదరించినప్పుడే మనకు కూడా పేరు ఇంకా హుందాగా వస్తుందండి, ఇంకా గొప్పగా ఉంటుంది. చూడొచ్చు, ఇది మొత్తం మీకు మధ్యలో మొత్తం ఇది మీకు ఫుల్ బ్రోకెట్ బూటీ అండి. ప్రైస్ సేమ్ ప్రైస్ అండి, సేమ్ ప్రైస్ 4200 మాత్రమే. కాంబినేషన్స్ కానీ శారీస్ కానీ ఎలా ఉన్నాయని మీరు కామెంట్లో పెట్టండి. ఇవన్నీ బ్రోకెట్ బూట్ అంటారండి. మిడిల్లో కూడా మొత్తం మీకు బ్రోకెట్. కంచిలో కూడా సెమీ కంచి కూడా ఉన్నాయి. కాకపోతే ఆ ఐటమ్ కూడా ఇప్పుడు చూపించడం చాలా పెద్ద లెంత్ అవుతుంది. కొంతమంది అవే ప్యూర్ అని 5500 కూడా అమ్ముతున్నారు. మన దగ్గర జస్ట్ అవి మీకు 1750 నుంచి మీకు స్టార్ట్ అవుతాయి. మీకు సెమీ వెంకటగిరి అని వస్తుంది, అది మీకు జస్ట్ 1000-1100 నుంచి మీకు స్టార్ట్ అవుతుంది. అట్లా ప్రతి ఒక్క సారీస్ అండి బెస్ట్ ప్రైజెస్ తోటి మేము మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాము. ఇంకా మంచి మంచి కలెక్షన్స్ తోటి మేము ముందుకు రావాలని ప్రయత్నం చేస్తాము. ఇంకా ఎటువంటి సారీస్ అయితే బెస్ట్ ఉంటుంది అనేది కూడా మీరు కామెంట్లో పెట్టండి. ఆ కామెంట్ ఏంటంటే నెక్స్ట్ వాళ్ళకి యూస్ఫుల్ అయ్యేటట్టు కామెంట్ పెట్టండి. అంటే శారీ అవునండి, ఆ క్లాత్ ఎట్లా ఉంటుంది, జెన్యున్గా ఉంటుందా షాపు, ఇప్పుడు మనం డబ్బులు వేస్తే మనకు వస్తాయా రావా, అట్లాంటిది కూడా ప్రతి ఒక్కటి ఎటువంటి డౌట్ ఉన్నా కూడా, ఎటువంటి ఇంతకుముందు మనం ప్రాబ్లం ఫేస్ అయినా కూడా అవి ప్రతి ఒక్కటి కామెంట్లో పెట్టండి.
ఇంతకుముందు తీసుకున్నా కూడా కామెంట్.
దానివల్ల నెక్స్ట్ తీసుకునే వాళ్ళకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మానకండి, ఎందుకంటే ఇంకా ఎంతో మనం ప్రయత్నం చేసి ప్రతి ఒక్క షాప్స్కి వెళ్తారు, దాన్ని కంపేర్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది.
రెగ్యులర్ ఆఫర్.
బెస్ట్ ఆఫర్ ఉంటే మనము సోల్డ్ అయినాక చూడడము అట్లాంటివి జరగకుండా ఉంటుంది. కాబట్టి ఇంకా మంచి ఐటమ్స్ తోటి మేము ముందుకు వస్తానండి. Thank you very much ఇప్పటివరకు చూసినందుకు.